భారత్ కు మారిషస్ కీలక భాగస్వామి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సంస్కృతి, సాంప్రదాయాలు ఇరు దేశాలు కలిపి ఉంచుతున్నాయని, రెండు దేశాల మధ్య బంధాన్ని మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్యం హోదాకు తీసుకెళ్లాలని నిర్ణయించినట్లు చెప్పారు. 2 రోజుల మారిషస్ పర్యటనలో భాగంగా ఆ దేశ ప్రధానమంత్రి నవీన్ చంద్ర రామ్గూలంతో భేటీ అయ్యారు. ప్రతినిధుల స్థాయి ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇక ఈ సందర్భంగా ఇరువురు నేతల సమక్షంలో 8 కీలక ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. రక్షణ రంగంలో సహకారంతో పాటు ఆర్థిక నేరాలను అరికట్టడం, స్థానిక కరెన్సీ పరిష్కార వ్యవస్థ, క్రెడిట్ సౌకర్య ఒప్పందం, దౌత్యవేత్తలకు శిక్షణ కార్యక్రమం, వైట్ షిప్పింగ్ సమాచారాన్ని పంచుకోవడం, ఎంఎస్ఎంఈ రంగంలో సహకారం వంటి ఒప్పందాలున్నాయి. భారత, మారిషస్ రిజర్వ్ బ్యాంకులు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. గ్లోబల్ సౌత్ కోసం విజన్ మహాసాగర్ను ప్రకటించారు. ఇక అనంతరం భారత్, మారిషస్ ప్రధానులు సంయుక్త ప్రకటన చేశారు. మారిషస్కు అన్ని రంగాల్లో భారత్ అండగా ఉంటుందని ప్రధాని మోదీ భరోసా ఇచ్చారు. రెండు దేశాల మధ్య తరతరాల నుంచి సంబంధాలున్నాయని గుర్తు చేస్తూ మారిషస్ కేవలం ఒక భాగస్వామ్య దేశం మాత్రమే కాదని మారిషస్ ఒక కుటుంబం అని ప్రధాని మోదీ అన్నారు. మౌలిక సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ, విద్య, కనెక్టివిటీ ప్రాజెక్టులకు మద్దతిస్తూ భారత్ బలమైన భాగస్వామిగా ఉంటుందని చెప్పారు. మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి భారత్ సహకరిస్తుందని అన్నారు.
क्यों आज प्रधानमंत्री नवीन चंद्र रामगुलाम और मैंने भारत मॉरिशस साझेदारी को एनहेंस स्ट्रेटेजिक पार्टनरशिप का दर्जा देने का निर्णय लिया है। हमने निर्णय लिया कि मॉरिशस में पार्लियामेंट की नई बिल्डिंग बनाने में भारत सहयोग करेगा। Digital health, AYUSH centre, school education, skilling और मोबिलिटी में सहयोग बढ़ाया जाएगा। हम एआई और डीपीआई यानी डिजिटल पब्लिक इंफ्रास्ट्रक्चर का मानवीय विकास।